కావడానికి నేను చేయాల్సిన ఆరు పనులు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సెలవిస్తుంది. కార్యము కోరిక సఫలము కాకుండా చేత హృదయము నొచ్చుకుంటదంట. ఎలియాజర్ అన్నాడు, నా కార్యము సఫలము చేయు దేవుడు. మన కార్యాలు, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మన కోరికలు సఫలము కావాలి. ఈ సంవత్సరం చివరిలో నుంచైనా ఎన్నో ఆశలతో, ఎన్నో ఆలోచనలతో, ఎన్నో కోరికలతో, ఎన్నో ఉద్దేశాలతో ఈ సంవత్సరం అడుగు పెట్టి తొమ్మిది నెలలు మనం ముందుకు వచ్చాము. తొమ్మిది నెలలు మనం ముందుకు వచ్చాము. ఈ తొమ్మిదో నెల నుంచి అయినా దేవుడు ముందున్న పది నెలల నుంచి మనం ముందుకొచ్చాం. ఈ పదకొండో నెలనైనా ప్రభువా, సంవత్సరం చివరిలో ఉన్నాం, మా కార్యాలు సఫలం చేయని నాయనా. మన కార్యాలు సఫలం కావాలంటే మొదట మోకాళ్ళ ప్రార్థన అనుభవం కలిగిన వారమై ఉండాలి. మొదట మోకాళ్ళ ప్రార్థన అనుభవం కలిగిన వారమై ఉండాలి. హల్లెలూయా. ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి. మొదటిది మన కార్యాలు సఫలమవ్వాల, విఫలం కాకుండా అంటే మొదటిది మోకాళ్ళ ప్రార్థన అనుభవము కలిగి ఉండాలి. ఆది కాండములో ఇరవై నాలుగవ అధ్యాయంలో మనం చదువుకున్నట్టుగా. రెండవదిగా ధైర్యము కలిగి ఉండాల. రెండవ దినవృత్తాంతములో మనం చదువుకున్నట్లుగా పదైదు పదిహేడులో. మూడవదిగా మనము మన పనుల భారము దేవుని మీద మోపాల. సామెతలు పదహారు మూడులో మనము చదువుకున్నట్టుగా. అలాగనే ఐదవదిగా విశ్వాసముతో అడుగులు వేయాల. నెహెమ్యా గ్రంథములో మనము చదువుకున్నట్లుగా. ఆరోదిగా దేవుని దగ్గర కనిపెట్టే అనుభవం కలిగి ఉండాల. దేవుని సన్నిధిలో కనిపెట్టే అనుభవం కలిగి ఉండాల. చివరిగా దేవుని వాక్యము నిత్యము ధ్యానించాలి. కీర్తన ఒకటి మూడు ప్రకారం. ఏడు పనులు, ఆరు పనులు మనం చేసినప్పుడు నీ ఆలోచనలు, నీ ఉద్దేశములు, నీ కార్యములు అన్నీ సఫలమవుతాయి. అలా కృప దేవుడు చూపునట్టుగా ఎవరైనా ప్రేరేపించి వాళ్ళు ఒక్కరు ప్రార్థన.